Shri గురుభ్యో నమః. జ్యోతిష్ శాస్త్రంలో మనకు తొమ్మిది గ్రహాలు ఉన్నాయని అనుకుంటామండి. తొమ్మిది గ్రహాలలో ప్రత్యేకించి ఈ లోక ప్రపంచంలో ప్రజలందరూ ఎక్కువగా బాధపడేది, భయపడేది శని యొక్క గ్రహం గురించి భయపడుతుంటారు. ఏళ్ళనాడు శని వస్తుంది, అర్ధాష్టమి శని వస్తుంది, అష్టమి శని వస్తుంది, ఆ శనిగాడు వస్తే ఇబ్బంది పెడతాడేమో అని ఒక భావనతోని సగ జీవితంలో సగ భాగం వీటి మీద దృష్టిలో పెట్టుకుని ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. అయితే ఏళ్ళనాడు శని ఏంటి, అర్ధాష్టమి శని ఏంటి, అష్టమి శని ఏంటి, వాళ్ళు వచ్చినప్పుడు మనకి ఎందుకు ఇబ్బంది పెడతాం అనుకుంటున్నాం? అసలు నిజంగా వాళ్ళు ఇబ్బంది పెడతారా? శని నిజంగా అంత బాధాకరమైన గ్రహం అంటారా? అంటే జ్యోతిషాస్త్రం ఏం చెప్తుందంటే అన్ని గ్రహాలు శుభగ్రహాల కింద చెప్తుంది. అవి ఉండే స్థానాన్ని బట్టి అవి మంచి చేయాలా చెడు చేయాలా అనే భావంతో చేస్తుంటాయని అంటుంటాయి. ఇప్పుడు నేనున్నాను, ఇక్కడ కూర్చున్నాను, మొత్తం జ్యోతిషాస్త్రం గురించి చెప్తున్నాను. అదే నేను ఒక వివాహానికి వెళ్ళి వివాహ స్థలంలో కూర్చుంటే వేరే విషయాలని మాట్లాడుకుంటాం. అదే మేము స్కూల్కి వెళ్తే టీచర్స్ దగ్గర మాట్లాడుతున్నప్పుడు వేరే రకంగా మాట్లాడతాం. అంటే ఒకే వ్యక్తి మూడు ప్లేసెస్లో మూడు రకాలుగా ఏ విధంగా మాట్లాడతారు. ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నట్టు యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఓలా మాట్లాడతాడు, ఇంట్లో ఉన్నప్పుడు ఓలాగా మాట్లాడతాడు, పిల్లలతో ఓలాగా మాట్లాడతాడు. మూడు క్యారెక్టర్స్ అయినా మనం చూపిస్తుంటాడు. అలా ఒక రాజకీయ నాయకుడు ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ఓలాగా మాట్లాడుతూ, ఇంట్లో ఉన్నప్పుడు ఓలాగా ఉంటాడు, స్నేహితులతో ఉండేటప్పుడు ఒకలాగా ఉంటారు. అంటే మూడు పాత్రలు వహిస్తున్నాడు వాడు. అదేవిధంగా ఒక గ్రహము ఆ ఉండే స్థానాన్ని బట్టి, ఆ పాత్రను బట్టి ఆ పాత్రను పోషిస్తుంది తప్ప పీడిస్తుంది అనే భావన మాత్రం కరెక్ట్ కాదు. ఏ గ్రహమైనా ఉండే స్థానాన్ని బట్టి ఆ పీడనం కానీ, యోగం కానీ, రాజయోగం కానీ ఇస్తుంది తప్ప మామూలుగా సహజంగా ప్రతి గ్రహాలు శుభగ్రహాల కింద మనం చెప్పుకోవడానికి అవకాశం ఉందని జ్యోతిషాస్త్రం చెప్తుందన్నమాట. ఇందులో భాగంగా శని విషయానికి వచ్చేసరికి అది పీడించే గ్రహంగా ఒక మైండ్ సెట్ అనేది ప్రజల్లోకి వచ్చేసింది. కాబట్టి అసలు శని వలన పీడనం జరుగుతుందా, అనుభవం వస్తుందా, యోగం వస్తుందా అన్న విశేషమైన విషయాలని మనం తెలుసుకుందాం. ఇందులో భాగంగానే శని యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి, యోగించేటప్పుడు ఏ విధంగా యోగిస్తాడు, అదేవిధంగా ఇబ్బంది పెట్టేటప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడతాడు, అనుభవం ఇచ్చేటప్పుడు ఏ విధంగా అనుభవిస్తాడు అన్నది మన జాతకరీత్యా గోచారరీత్యా శని ప్రభావం బట్టి మనం చెప్పడానికి అవకాశం ఉందన్నమాట. ఇవన్నీ విషయాలు వచ్చే ఎపిసోడ్లో వివరంగా తెలుసుకుందాం. అంతవరకు రాజమార్గంలో రాజయోగం పొందండి. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.